దేవుని వాక్యం తెలుసు కూడా తప్పిపోతూ దేవుణ్ణి బాధ పెడుతూ మనం బాధలు తెచ్చుకుంటున్నాం. ఇది మళ్ళీ మనకు తిరిగి దేవుడు ఎట్లా ఇస్తున్నాడు తెలుసా? మనం దేవుని మాట వినము, దేవునికి లోబడము. తర్వాత మన పిల్లలు కూడా దేవునికి మాటకు లోబడరు, మనల్ని ఎదిరిస్తారు. మనల్ని పిల్లలు బాధ పెడితే మనము బాధపడిపోయి పాస్టర్ గారు ప్రార్థన చేయండి, మా వాడు మాట వింటలేదు, మా అమ్మాయి ఏమంగా సెల్ ఫోన్ తోటి రాత్రి పగలు మాట్లాడుతుంది, ప్రార్థన చేయండి అని చెప్తారు. మీరు ఏం చేయలేరు. మీ పిల్లల్ని వయసులోకి వచ్చిన తర్వాత కంట్రోల్ చేయలేరు మీరు. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పుడు ఏ ఉపవాసం వాళ్ళ జీవితంలో ఉండాలో ఆ ఉపవాసం లేదు. నిజంగానే సెల్ ఫోన్ వాడటంలో ఉపవాసం కావాలి. ఆ ఉపవాసం పెట్టని తల్లిదండ్రులు పిల్లలకు శత్రువులు. ఆ ఉపవాసం గురించి చెప్పని సేవకులు కూడా విశ్వాసులకు, సంఘానికి శత్రువులే. ఫైనల్గా వీరందరూ దేవునికి శత్రువులు అయిపోతున్నారు. ఆలోచన చేయాలి ప్రియులారా. పరమ తండ్రి ఆవేదన మనం తెలుసుకోవడం ద్వారా ఆయన వైపు మనం తిరిగితే మన వైపు ఆయన తిరుగుతాడు. మన కుటుంబాలను, మన సహవాసాన్ని, మన స్థానిక సంఘాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. మన గ్రామమంతటికి మన సంఘాన్ని దీపస్తంభముగా ఉంచుతాడు, దీవెనకరంగా ఉంచుతాడు. కానీ ఈరోజు మనల్ని చూసి ఎవరో కూడా మందిరానికి రాని పరిస్థితి వచ్చేసింది. క్రైస్తవులను చూస్తే మందిరానికి ఎవరు రారు. వీళ్ళ బ్రతుకులే ఇంత నీచంగా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మనం ఏం చేయాలని ఆ కొందరు జీవితాలు అలా కనిపిస్తున్నాయి. అందుకనే క్రొత్త నిబంధన క్రైస్తవుడు, క్రీస్తు సంఘములో, క్రీస్తు శరీరములో భాగమైనటువంటి క్రైస్తవుడు పరిశుద్ధుడని, నీతిమంతుడని, నీతిని అనుసరించి జీవించేవాడని, ఆత్మ సంబంధి అని, పరలోక సంబంధి అని, దేవుని బిడ్డ అని, దేవుని పిల్లలని ఎన్నో మంచి టైటిల్స్ మనకిచ్చినా కూడా అవి మన జీవితాల్లో కనిపించినప్పుడు సంఘానికి మనము సంఘములోనికి అన్యజనులు అంటే పాపులు మారు మనసు పొంది దేవుని వైపు తిరగటానికి మనం ముళ్ళకంచిలాగా, అడ్డు బండలాగా, అడ్డు గోడలాగా మనం తయారవుతున్నాం.